రెడీ.
అరే మంట రెడీ, ఏంది అగ్గిపేట మంటలే.
మండిచ్చేది రాలేని చెప్పు, అగ్గిపెట్టే మండలే కాదు, మా వానికి మండిచ్చేది రాలే.
బండిలో పెట్రోల్ తాపో.
పెట్రోల్ అయిపు చేరి ఇంటికి పోలేక ఇన్నే కూర్చోరి తెల్లవారుదులంతా. రేపు భోగి కాబట్టి అంతా ఇన్నే కూర్చోరు. అయితే మంట చలిమంట వేసుకోగా.
అంటుకోరా వద్దన్నే కలుతుంది అది వద్దన్నే. వదులు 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 దాన్ని.
మానికి మంట పెట్టి రాలే.
దెంగురా దాంట్లో అయితేనే
ఏ మామిడి
అది మండుకోనరా.
మండుకుంటే బేసిటని.
ఒరే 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 గెలిపెట్టగరా.
మంటనే లేదు.
సంక్రాంతి వచ్చింది తుమ్మెద. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మంట వంగ మండుకోలేదు. అది లైట్ పెట్టుకొని మరీ మేము వీడియో అయితే తీస్తున్నాం ఇంత మబ్బులో కూడా.
బియ్యం
చూడండి
బిర్యానీ కవర్ అయితే అవుతాడు.
ఫ్రెండ్స్, అర్ధరాత్రి పన్నెండున్నరకి ఇంకా అది మండుతానే ఉంది పొయ్యి అయితే. కానీ దాంతో ఇంకా వేయలే. బిర్యానీ ఎప్పుడు అవుతుంది, మనం ఎప్పుడు తింటాం? ఏం రా అవుతుందా ఇవాళకి?
అయితే బ్రో
ఫోర్ ఏఎం బిర్యానీ, ఫోర్ ఏఎం బిర్యానీ నాలుగు గంటలకి, పన్నెండు గంటలకి స్టార్ట్ చేస్తే నాలుగు గంటలకి అయిపోతుంది బి.
మనమంతా దయాలు తినేద్దాం.
ఎప్పుడా మీరన్నా మీరు ఎప్పుడు ఇక్కడ గండికోటలో ఉంటే వచ్చి తినేయండి. ఫోర్ ఏఎం బిర్యానీ. మంట పెట్టాలరా, ఊపొద్దు,
మంట ఆరిపోతానే ఉంది చలికి ఫ్రెండ్స్. క్లైమేట్ చూడండి.
చల్లగా ఉంది.
టెంట్ పక్క వేసుకుంటే గాలి తక్కువ వస్తుంది అని చెప్పిన. ఇక్కడ ఒరే కూడా పగులుతారా?
ఆయిల్ వేసుకోండి, పన్నెండు గంటలకు ఆయిల్
కవర్ ఏంటి కాగని అయ్యి కాగని రా.
రెడీ స్టార్ట్. ఫస్ట్ ఆనియన్ వేసుకోండి,
నేను వేసినాడు. ఒరే బాగా బాగా బాగా
టమాటా ఎటంటే టమాటా ఎటంటే అట వేసుకోండి, అట ఇసిరేసుకోండి.
కట్టి బోనీరా మొత్తం ఏమరా.
మంట అయితే మొక కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి.
స్టార్ట్. పచ్చిమిర్చి బా, మనోడు పచ్చిమిర్చి చేసినాడు. అబ్బాబ్బా సూపర్ చేసేవారా పచ్చిమిర్చి.
ఎక్కడి నుంచి తెచ్చారు?
దీని ఇలా ఇవి గుంటూరు నుంచి.
ఎక్కడి నుంచి తెచ్చారు ఇది? గుంటూరు.
ఎస్ అవునవును అవును.
గుంటూరుకి వెళ్ళి తెచ్చారు దానికోసమే. ఓకే ఓకే, మీరు ఉండాల్సిన వారే.
నెక్స్ట్ నెక్స్ట్
నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కొత్తిమీర.
కొత్తిమీర కొత్తిమీర అప్పుడే వేసేస్తారా?
కొత్తిమీర కొత్తిమీర అవునవును.
కొత్తిమీర మీరు వెరైటీగా చేస్తున్నారండి.
ఇప్పుడు ఇట్లా వేస్తేనే వెరైటీ కాదండి, ఇది చేసుకునే విధానం అనమాట.
మాకు తెలియదండి, మేము ఫస్ట్ టైం చేస్తున్నాం.
బ్యాచులర్స్ చేసే విధానం ఇది.
ఇది బ్యాచిలర్స్ చేసే విధానం అనమాట.
బ్యాచిలర్స్, ఓకే ఓకే, ఇంట్లో చేసుకున్నారు కదా, ఓకే. బ్యాచిలర్గా ఒక హాస్టల్లో.
నెక్స్ట్ పుదీనా.
నెక్స్ట్ పుదీనా.
ఎస్,
పుదీనా ఎక్కడి నుంచి తెచ్చారండి?
ఇది పుదీనా లెక్క లేదు కానీ కరివేపాకు లెక్క ఉంది, కానీ దీని పేరు పుదీనా.
కానీ very good, very good.
ఇది వెరైటీగా ఉంది ఫ్రెండ్స్.
ఎస్ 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 ఇది బ్యాచిలర్స్ చేసే వంట.
మీరు మీరు దీన్ని గమనించాలి.
దీని దీన్ని బ్యాచిలర్స్ చేసే వంట అంటారు అనమాట.
కలుపు కలపడం మీరు బాగా కలుపుతున్నారు. బయట కూడా అట్నే కలుపుతారా?
ఎస్ అండి, నేను అంతే.
పులిహోర కలపడం ఫస్ట్ ఉన్నారా మీరు?
పులిహోర కాదు, అన్నీ కాదు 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 కాదు, ఇక ఏదైనా కలపడం ఫస్ట్ టైం
బిర్యానీ కలపడంలో ఫస్ట్ ఉన్నారు. మరి అంటే
అది కూడా.
ఏ మీరు ఊహించుకో.
ఎస్ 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 అదే.
ఆయన ముడుచుకొని మరీ కలుపుతున్నాడు. కళ్ళల్లో కారిపోతుంది. తుచ్చుకో బాబు. చూడండి ఎలా కలుపుతున్నాడో. చెయ్యి ఒక సైడ్ పెట్టి కలపడం మాత్రం ఫస్ట్లో ఉన్నాడు ఆయన. పో
చాలు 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 చాలు
ఊయమ్మ పసుపు ఏం ఏ గంధం కూర్చున్నావా ఏమన్నా?
చాలు వద్దు పంగ పక్కన పెట్టు.
పసుపు అట్ట వేసినావు పసుపు. పసుపు తింటే మేలు ఉందని మరీ ఎక్కువ వేసుకోకండి. నెక్స్ట్
ఉప్పు కొంచెం ఎక్కువ వేసిన పర్లేదు. ఎట్లా ఎందుకంటే రైస్ వచ్చా కాబట్టి, రైస్ వచ్చా కాబట్టి మళ్ళీ మళ్ళీ వేసుకుందా కావచ్చు, మళ్ళీ వేసుకుందా.
ఉప్పు వేద్దాం. ఓసేరా ములమ్మ.
రే పసుపు కానీ అది అది తీసేరా, మళ్ళీ పెద్దాం పసుపు కావాలంటే.
చూడండి ఫ్రెండ్స్, ఈడ డ్యాన్సులు వేసుకుంటున్నారు.
ఊరికే ఊరికే
పాట.
చెప్పు బ్రో. ఉండు.
మనవాడు పసుపు వేస్తున్నాడు.
పసుపు వేస్తున్నాడు, పసుపు.
అని మనవాడు. సో దాంట్లో ఏది కుండలో వేసి
ఈ ముబ్బుకి అయితే మంచి కనపడడం లేదు. ఆ మంచి రెడీ కంజుకి అయితే వేసేస్తాం ఇప్పుడు. చుట్టూ చూడండి మన టెంట్తో సహా
కలబెట్టు కలబెట్టు కలబెట్టు. లాస్ట్ ఫైనల్ టచ్ అంట బ్రో.
కారం
కారం కరకరలాడుతుంటది.
కారం వేస్తున్నాడు వీడు.
మనం రాయలసీమ కాబట్టి కారం కొంచెం గట్టిగానే తినాలా.
గట్టిగా అది ఎక్కువ.
గట్టిగా తినాలి, గట్టిగా ముక్కాలి.
తెల్లవారులు కావాలి. దయ్యాల పొడి, దయ్యాల పొడి కాదురా, ధనియాల పొడి అది. దయ్యాల పొడి అంటావు,
చాలా ఆఫ్ చేయి ఇంకా.
చాలు ఒక
దయ్యాలు తిరిగి. నిమ్మకాయ వేయండి.
పక్కన పక్కన పెడుతున్నాం అంతా.
పాట పాడండి. బియ్యం వేస్తున్నాం.
ఫ్రెండ్స్ నా కడుపు కొడుతున్నారు ఫ్రెండ్స్, టైంకి అన్నం పెట్టట్లేదు, బిర్యానీ చేస్తా అంటున్నారు. కరెక్ట్ గా ఒంటి గంటకు స్టార్ట్ చేశారు బిర్యానీ చేయడము. మిడ్ నైట్, పగులు అనుకున్నారు, మిడ్ నైట్ ఒంటి గంటకు బిర్యానీ స్టార్ట్ చేసారు. ఇప్పుడు దగ్గర దగ్గర మూడైతే టైము, ఇంకా చేస్తూనే ఉన్నారు.
మేము అంతే, టైంతో పనిలే మాకు. చేసుకున్నావా తిన్నావా అట్టుంటుంది మాతో.
ఇలా నమ్మి నెల్లూరు నుంచి వచ్చాను గాయస్.
నువ్వు నెల్లూరు నుంచి వచ్చినా బొంబాయి నుంచి వచ్చినా అంతే, టైంతో పని లేదు మాకు. ఫ్రెండ్స్ కాసేపు అయితే ఉడుకునిద్దాం. అరటాకు పెట్టేసాం పైన.
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఏ కంజు బిర్యానీ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కంజు బిర్యానీ రెడీ అవుతుంది. మన వాళ్ళతో కొంచెం చిన్న మీటప్.
మన
మన ప్రియ స్నేహితుడు రెహమాన్ స్టార్ట్ చేసిన M C V travels అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు ఆదరించండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మీ సపోర్ట్తో ఈ ఛానల్ కొంచెం అంచెలంచెలుగా ఎదగాలని, సో మరిన్ని ఎక్కువ మంచి లొకేషన్స్ని షూట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe M C V travels.
ఇలా నమ్ముకుంటే మనం టైం రెడీనా? స్టార్టా?
ఫ్రెండ్స్,
ఫైనల్లీ మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రెండు అరిటాకులు పెట్టుకున్నాం మధ్యలో. ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అయింది చూడండి. అబ్బా, కంజు బిర్యానీ వాసన ఎట్టుందంటే
బిర్యానీ అంటే స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ముక్కలు.
మన వాడు మంచి వంటగాడు, మంచి ఆటగాడు కూడా.
అబ్బా, గిన్నె అయితే కాలిపోతుంది ఇది.
చూసారా పొగలు ఎలా వస్తుందో?
అది గిన్నెనారా?
కుండ
గిన్నె అంటారు.
మధ్యలో నువ్వు కామెంట్ చేయొద్దు ఎన్ని.
కుండ
కామెంట్ లేయాలా?
స్పూన్ ఎంత
స్పూన్ లేదు, ఏం లేదు, అట్నే తీయాలి, కలుపుకోరు అట్నే.
మనమైతే ఇప్పుడు కంజుని తినబోతున్నాం.
తినబోతున్నాం.
ముక్క తినబోతున్నాం.
తర్వాత ముక్క, నువ్వు ముక్క తిని అన్నైందా?
ముక్క ముక్క.
అదిరిపోయింది ఫ్రెండ్స్.
Ready review
సూపర్గా చేశాను. ఇదే బిర్యానీ మన హోటల్ ఉంటామే, దానికంటే కూడా అది అద్భుతంగా ఉంది.
దీంతో టమోటాలు ఉంటే ఇంకా బాగుంటుంది.
బిర్యానీ చేసుకొని తిని అండ్ ఫ్రెండ్స్తో చిట్చాట్ చేసి ఎంజాయ్ చేయడానికి ఇప్పటికీ చీకట్లో అదే అర్ధ early morning three o'clock అంటారు కదా, అలా అయింది.
ready.
సో ఇప్పటికైతే మాకు నిద్ర అవసరము. ఇప్పుడు మేము గుడ్ నైట్ చెప్తున్నాము, బట్ మీకు ఇది గుడ్ మార్నింగ్, మీకు అందరికి good morning, but మాకు గుడ్ నైట్ అనమాట.
Good morning. తెల్లవారుజామున మూడు గంటలయింది.
తెల్లవారుజామున మూడు గంటలు అయింది. చాలా అంటే బాగా ఎంజాయ్ చేసినాము.
చలి అయితే ఎక్కువ చలి పెడుతుంది ఫ్రెండ్స్.
సూపర్. చలి ఎక్కువ ఉంది. సో ఈ టెంట్లోనే మేము క్యాంపింగ్ అనే టెంట్లోనే ఈరోజు నైట్ నిద్రపోవాల్సి వస్తుంది.
చూసుకోవచ్చు చలి ఎంతగా పెడుతుందో. రగ్గు కప్పుకున్నాడంటే అప్పుడు అర్థమవుతుంది మీకు.
నేను స్వెటర్ వేసుకుని కూడా నేను బెడ్షీట్ కప్పుకున్నా అంటే అర్థం చేసుకోవాలి, చాలా చలి ఉంది. బట్ ఎనీవే థ్రిల్లింగ్గా ఉంటుంది.